గోదావరి బాలోత్సవం, ఛాంబర్ ఆఫ్ కామర్స్ ట్రస్ట్, మనం ఆర్ట్స్ అకాడమీల ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా చిత్రలేఖనం పోటీలు ఆదివారం గోదావరి గట్టు వద్ద ఛాంబర్ ఆఫ్ కామర్స్ ట్రస్ట్ భవన్లో మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు జరిగాయి. సబ్ జూనియర్, సీనియర్ విభాగాలకు సంబంధించిన సుమారు ఐదు వందల మంది పిల్లలు ఈ పోటీలలో పాల్గొన్నారు. న్యాయ నిర్ణేతలుగా ప్రముఖ కార్టూనిస్ట్ శేఖర్, ఎం బాపిరాజు, రాజా యోనులు, శ్రీనివాస్, ఇజ్జన వినోద్ కుమార్లు వ్యవహరించారు. అనంతరం సాయంత్రం ఐదు గంటలకు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి వాసు గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ పిల్లలలో నైపుణ్యాలను ప్రోత్సహించే కార్యక్రమాలకు ఎల్లప్పుడూ అండగా ఉంటారని చెప్పారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ ట్రస్ట్ గౌరవ కార్యదర్శి బల్లేష్ గుప్తా మాట్లాడుతూ పిల్లల మేలు కోసం కృషి చేస్తున్న గోదావరి బాలోత్సవం కార్యక్రమాలకు ట్రస్ట్ తరపున తమ వంతు సహకారం ఎల్లప్పుడూ అందిస్తామని తెలిపారు. ట్రస్ట్ ప్రతినిధులు అశోక్ కుమార్ జైన్, శ్రీ రామాంజనేయులు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని కోరారు.
పెట్టండి నాన్న. మీరు వేసిన డ్రాయింగ్ ఏంటో చూపించండి చక్కగా ప్రతి ఒక్కళ్ళు. గ్యాప్ ఉంటుంది కదా, సరిగా వస్తే చక్కగా ఫోటో నీట్గా వస్తుంది అలా పెడితే. ఓకే, అవి.